Welcome to our channel. September మాసంలో ఈ యొక్క రాశుల వారి యొక్క పంట పండబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం తిరోగమన దశలో ఉన్న బుధుడు వచ్చే నెల నాలుగో తేదీన సింహరాశిలో ప్రవేశిస్తాడు. తర్వాత అదే నెల ఇరవై మూడవ తేదీన కన్యరాశిలోనికి సంచారం చేస్తాడు. అలాగా సంపదన కారకమైన శుక్రుడు సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీ నుంచి తులారాశిలో ప్రయాణిస్తాడు. గ్రహాల రాజు నెలకు ఒకసారి ఇన్ని ప్రయాణాలు చేస్తూ ఉంటాడు. గ్రహాల రాజు సూర్యుడు అదే నెల పదహారవ తేదీన కన్యరాశిలో ప్రవేశిస్తాడు. సెప్టెంబర్ నెలలో ఒకేసారి ఇన్ని పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కొన్ని రాశుల వారికి ఆర్థికంగా ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. కన్యరాశిలో బుధుడు సూర్యుని సంయోగం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం ప్రకాశించబోతూ ఉంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి వారు. వీరికి డబ్బు సంపాదనకు అనేక అవకాశాలు కలుగుతాయి. వ్యాపారంలో విస్తరణ ఉండడంతో పాటు లాభాలు ఉన్నాయి. న్యాయపరమైన విషయాల్లో విజయం సాధిస్తారు. అవసరమైన దాన్ని సెప్టెంబర్ నెలలో పొందుతారు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా కూడా ఉంటారు. మేషరాశి వారు. మేషరాశి వారికి కూడా ఇది ఒక శుభతరుణం అని చెప్పుకోవచ్చు. ఆర్థిక సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. ఉద్యోగంలో వేతనం పెరగడంతో పాటు పదోన్నతి కూడా ఉంటుంది. అన్ని సౌకర్యాలు సమకూరుతాయి. గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేయడము జరుగుతుంది. తులారాశి వారు అన్ని అనుకూలమైన ఫలితాలు వస్తాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. పెట్టినటువంటి పెట్టుబడులు మంచి ఆదాయం వస్తుంది. ఈ నెలలోనే కొన్ని విజయాలు మీకు దక్కబోతూ ఉన్నాయి. కన్యా రాశివారు డబ్బును కూడబెడతారు. ఈ సమయంలో సంపాదన పెరుగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే వ్యక్తిగత పరంగా కూడా శుభవార్తలు వింటారు. మీనరాశి వారు ముఖ్యంగా మీనరాశి వారికి ఉద్యోగాల్లో వ్యాపారాల్లో కూడా పురోగతి వస్తుంది. కొత్త పనులు ప్రారంభిస్తారు. ఉద్యోగాల్లో మార్పు ఉంటుంది. ఆర్థికంగా మంచి పనితీరులో స్థిరపడతారు. ఈ రోజులన్నీ కూడా మీవే కాబోతూ ఉన్నాయి. ధనుస్సు రాశి వారు వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. గతంలో నిలిచిపోయినటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగులపై పై అధికారులపై మన్ననలు పొందుతారు. ధనుసు రాశి వారికి అన్ని పనుల్లోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. ఆకస్మిక ధనలాభం, కొత్త వనరులు కొనుగోలు చేయడం, ఇలా ఎన్నెన్నో అవకాశాలు మీకు కళ్ళ ముందుకు వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.